తెలుగువారు అన్ని రంగాల్లో నెంబర్ వన్ గా ఉండాలని ఏపీ మంత్రి లోకేష్ ఆకాంక్షించారు స్విట్జర్లాండ్ లో పర్యటిస్తున్న ఆయన జ్యూరెక్ లో తెలుగు లోకేష్ మాట్లాడారు సముద్రాలు దాటి వచ్చిన మన సంప్రదాయాలు కొనసాగిస్తున్నారు ఈ కార్యక్రమానికి ఇరవై దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు ఈ సమావేశం కూటమి ప్రభుత్వానికి అదృష్టం లాంటిది ఏడాదిన్నరలో ఏపీకి ఇరవై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి వీటి ద్వారా పదహారు లక్షల మంది యువతకు ఉద్యోగాలు వస్తాయి అభివృద్ధి ఐటీ క్వాంటమ్ అంటూ సీఎం చంద్రబాబు ముందుకు నడిపిస్తున్నారు అని లోకేష్ అన్నారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆ కంపెనీలు వస్తే మటు క్రెడిట్ తీసుకోవాలనుకుంటున్నారు చోరీ అంటారు ఈ టీం మోహన్ చేసి ఎవరు ఆంధ్ర రాష్ట్రానికి క్రెడిట్ కోడి కత్తికి క్రెడిట్ ఇవ్వాలి బాబాయిని లేపేసిన క్రెడిట్ ఇవ్వాలి తల్లిని చెల్లిని మెడబెట్టి బయటికి ఎంటేసిన క్రెడిట్ ఈ ఏడుపుగొట్టు టీంకి ఇవ్వాలి మనందరం అంతేకాదు ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ నిర్మించే క్రెడిట్ ఈ ఏడుపుగొట్టు టీంకి మనందరం ఇవ్వాలి నాకన్నా మీకే బాగా తెలుసు భావి గతంలో కోడిగుడ్డు మంత్రిని కోడిగుడు మంత్రిని మీరు డావోస్ కి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చాలా చలిగా ఉంది మేము డావోస్ కి వెళ్ళలేమని చెప్పే పరిస్థితి మనందరం చూసాం ఎంత చల్లగా ఉన్నా ఎంత ఉన్నా తెలుగు కోసం అహర్నిశలు కష్టపడే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేము గర్వంగా చెప్తున్నాం మీరు వేదిక మేము చూడండి ఆయన నాయకత్వంలో ఒక యంగ్ బ్రిగేడ్ యంగ్ టీం పనిచేస్తుంది నేను ఎన్నోసార్లు సార్లు చెప్పా మా అందరికి అదొక అదృష్టం నాలుగు దశాబ్దాలుగా క్షమించాలి ఐదు దశాబ్దాలుగా ఆయన రాజకీయాలు ఉన్న వ్యక్తి అన్ని చూసిన వ్యక్తి ఒక అద్భుతమైన మెంటరింగ్ మా అందరికి వస్తుంది నేను గతంలోనే చెప్పా మేము అందరం మిసైల్ లాంటి వాళ్ళం కానీ మిసైల్ కి జిపిఎస్ లేకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితి యంగ్స్టర్స్ వేదిక నువ్వు ఉన్న ముగ్గురం మేము మిసైల్స్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మా అందరికి జిపిఎస్ అందుకే అందుకే ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తూ ఈగోలు లేవు ఈగోలు లేవు ఎలాంటి ఫీలింగ్ లేవు ఒకే ఒక లక్ష్యం ఆయన ఏ విజన్ అయితే రూపొందించారో అది సాధించేదానికి మేమందరం ఆహార నిశాలు కష్టపడుతున్నాం ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది నన్ను అడిగారు ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు రావాలని వాళ్ళకి నేను మూడే మూడు కారణాలు ఇస్తా మొదటిది బ్రాండ్ సీబీఎన్ ఐదు దశాబ్దాలు ఉన్నాయి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పాలసీస్ తీసుకొచ్చారు ఇట్స్ టు టెస్ట్ ఆఫ్ టైం అండ్ పాలిటిక్స్ అందుకే రండి పెట్టుబడులు పెట్టండి అన్నా రెండోది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఒక జూమ్ కాల్ అనండి ఒక వాట్సాప్ మెసేజ్ అనండి ఆహరి నిశలు పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి సమస్య లేకుండా ఈ పెట్టుబడులు గ్రౌండ్ చేసే లక్ష్యంతో నాతో పాటు మన టీజీ భరత్ గారు పనిచేస్తున్నారు ఆ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వాళ్ళని ఈ రోజు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి మూడోది డబుల్ ఇంజిన్ సర్కార్ భారతదేశంలో ఎన్నో డబుల్ ఇంజిన్ ఉన్నాయి కానీ కేవలం ఒకే ఒక ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కారు ఢిల్లీలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఇంకో పక్కన నాకు అన్న సమానమైన పవనన్న ముగ్గురు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు ఒకే ఒక లక్ష్యంతో ఇప్పటికీ చాలా నష్టపోయాం ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగి ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు అయింది ఇంకా ఆ విభజనలో మనం పడుతున్న ఇబ్బందులకి ఇప్పుడు కూడా మనం ఎదుర్కొంటున్నాం ముందలకెళ్లాల లక్ష్యంతో ముగ్గురు కలిసికట్టుగా వచ్చి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు విశాఖ ఉక్కుని కాపాడుకున్నాం విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం తొందరలో కర్నూలు కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయబోతున్నాం పోలవరం పనులు కూడా పెద్ద ఎత్తున పరిగెత్తిస్తున్నాం ఆగిపోయిన అమరావతి పనులు కూడా మీరందరు చూసుంటారు ఎంత స్పీడ్గా ఈరోజు పరిగెత్తిస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రానికి అవసరమైన ఆక్సిజన్ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మనకి ఈ రోజు అందిస్తున్నారు ఇక్కడ ఉన్న తెలుగు జాతి మొత్తం మనం ఒక విషయం ఆలోచించాలి ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం ఇప్పుడే రాము అన్నట్లు కష్టకాలాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు ఆయన అన్ని సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయాల్సి చేయాలన్న ఆలోచన మనకు వస్తుంది దానివల్ల మనందరం ఎంత నష్టపోయామో చూసాం ఐదు సంవత్సరాలు మన పరువు పోయింది మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ఈరోజు గుజరాత్ని చూడండి ఐదు ఆరు టర్మ్లు కంటిన్యూస్ గా ఒకే ఒక్క ప్రభుత్వం వస్తుంది కనుక వాళ్ళు ఎంత స్పీడ్ గా ముందరిగేతున్నారు మొన్నటి వరకు ఒరిస్సాలో కూడా చూసాం నవీన్ పట్నాయక్ గారు నాయకత్వంలో వాళ్ళు కూడా ఎంత అభివృద్ధి చెందారు సో ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం దాంట్లో మనందరం భాగస్వామ్యం అవ్వాలని ఈ నేను సభాముఖర్నీ కోరుకుంటున్నా ఇది మన ప్రభుత్వం వీఆర్ నాట్ పర్ఫెక్ట్ మేము మనుషులమే పది నిర్ణయాలు తీసుకుంటాం మూడు తప్పు అవుతుంది మూడు తప్పు నిర్ణయాలు అనిపిస్తే తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మీ అందరి పైన ఉంది సరిదిద్దుకోవాల్సిన బాధ్యత వేదికమైన ఉన్న మా అందరి పైన ఉంది వింటాం చర్చిస్తాం మేమన్నా మిమ్మల్ని కన్విన్స్ చేస్తాం మీరన్నా మమ్మల్ని కన్విన్స్ చేయాలి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా మార్పు అనేది ఉండదు ఈ ప్రభుత్వం ఒక టర్మ్ రెండు కాదు కదా పవన్ అన్న చెప్పినట్లు కనీసం కనీసం పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా మనందరం పనిచేయాలని ఈ సభ ముఖం మీ అందరికి తెలియజేస్తున్నాం ప్రజాప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల బండి ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా సంక్షేమం చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం సంక్రాంతికి మీరు మీ గ్రామాలకు వెళ్ళుంటే రోడ్లు చూస్తుంటారు డెఫినెట్లీ ఇంప్రూవ్ చేశాం అన్ని రోడ్లు వేసాం అని అన్నట్లేదు చేయాల్సింది ఇంకా చాలా ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేసాం కరెంట్ ఛార్జీలు తగ్గించాం ఇచ్చిన హామీ మేరకు యుద్ధ ప్రాతిపదికంగా డిఎస్సి పూర్తి చేశాం నూట యాభై రోజుల్లో సుమారుగా రెండు వందల ఇరవై కేసులు వేసిన ఈ ఏడుపు కేసులు కేసు నిలబడి అద్భుతమైన నోటిఫికేషన్ ఇచ్చాం వెనుకనే డిఎస్సి పూర్తి చేశాం ఆరు వేల మంది కానిస్టేబుల్స్ కూడా ఏకంగా వాళ్ళ పోస్టులు భర్తీ చేశాం ఇంకా రాజధాని పనులు ప్రారంభించాం మన నినాదం ఎప్పుడు ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలని మేము ఆహరినిస్తలో పనిచేస్తున్నాం నేను నౌతా టీజీ భరత్ గారు కూడా చెప్పా కేబినెట్ లోనే పోటీ జరుగుతుందేమో అనిపిస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక పక్కన నేను విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అంటే ఇంకో పక్కన మన టీజీ భరత్ తిరుపతి ఎకనామిక్ కారిడార్ అంటున్నారు పెట్టుబడులకి పోటీ పెడుతున్నాం ఎస్ అన్ని ప్రాంతాలకి తీసుకెళ్లాలి కర్నూలు గాని తిరుపతి కాని అనంతపూర్ గాని కడప కాని ప్రకాశం కాని నెల్లూరు కాని ఉభయ గోదావరి జిల్లాలు గాని ఉత్తరాంధ్ర గాని అన్ని ప్రాంతాలకి పెట్టుబడులు తీసుకెళ్లాలని ఆరునిశలు కష్టపడుతున్నాం ఇంతేకాదు వేదికమైన గౌరవ కేంద్ర మంత్రి రాముగౌడ ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఏరోస్పేస్ కంపెనీ వస్తే ఇమ్మీడియట్ గా నాకు ఫోన్ చేసి అన్నా వీళ్ళు వస్తున్నారు బోర్డు మొత్తం వస్తుంది ఇమీడియట్ గా నువ్వు ఢిల్లీకి రావాలి ముందర కూర్చో ఆంధ్ర రాష్ట్రాన్ని కలిసికట్టుగా వాళ్ళకి ప్రొజెక్ట్ చేద్దాం ప్రజెంట్ చేద్దాం అని చెప్పడం జరిగింది మొన్న ఇట్లనే ఒక గ్లోబల్ ఏవియేషన్ కంపెనీ వస్తే వాళ్ళు ఎవరిని కలవలేదు గౌరవ ప్రధానమంత్రి గారిని కలిశారు తర్వాత ఆ బోర్డుతో రాము నేనే కూర్చుని ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెట్టుబడులు పెట్టాలని మేము ఒక బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేస్తున్నాం అందుకే ఇక్కడ తెలుగు జాతిని అంతా ఒక విషయం కోరాలనుకుంటున్నాం ఈ రాము చెప్పినట్లు మనం ఎక్కడున్నా కలిసి కలిసిమెలిసి ముందలకెళ్తాం తెలుగు జాతి గర్వపడే విధంగా మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మనందరం పనిచేస్తాం మీరందరూ మా బ్రాండ్ అంబాసిడర్స్ మీరు మీ కంపెనీల్లో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడండి చర్చించండి ఆ లీడ్స్ మాకు పంపించండి రాష్ట్రంలో గ్రౌండ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభ ముఖం అందరికీ హామీ ఇస్తున్నా అంతేకాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల్ని ముందలు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఏపీ ఎన్ఆర్టీ పై ఉంది ఆంధ్ర రాష్ట్రంలో ఈ మినిస్ట్రీ కూడా ఒక యంగ్ మినిస్టర్ కింద మీలాగనే యుఎస్ లో చదువుకుని తిరిగి ఎన్ఆర్ఐగా ఉంటుంద రాజకీయాలకు వచ్చాడు శ్రీను సో శ్రీను కూడా సీరియస్ గా తీసుకుంటున్నాడు ఇంతేకాకుండా తెలుగు వాళ్ళు ప్రపంచం